పుట్టపర్తి నియోజకవర్గంలో తిరుగుతుంటే ప్రతి ఒక్కరింట్లో ఇస్తున్న ఆహ్వానం మాకు అసలు ఎంత గొప్పగా ఉందంటే ఇప్పుడు అర్థమైంది మేము ఈ 11 ఏళ్ళు నేను, మా ఆయన, మా పిల్లలు ఎంత మిస్ అయ్యామో ఇక్కడికి రాకోకుండా అని చెప్పి. చాలా thank you. మామయ్య 30 ఏళ్ళగా ఆయన చేసిన మంచి పనులకి అన్నీ ఆయన ప్రతి ఒక్కరింట్లో ఒక పెద్ద బిడ్డగా నిల్చున్నారు. ప్రతి ఒక్కరు నాకు ఊరిలకు వెళ్ళినప్పుడు చెప్తారు, పిలుచుకుపోయి మరి మా దేవుడి రూమ్లో మా ఫోటో చూసినావా, దేవుడి రూమ్లో మా ఇంట్లో పెద్దవాళ్ళ ఫోటోలు ఉంటాయో లేదో కానీ మీ మామయ్య ఫోటో ఇదో అమ్మా అని చెప్పి చూపిస్తారు. అది ఆయన సంపాదించుకున్న ప్రేమ ఆప్యాయత. ఇప్పుడు ఆ ప్రేమ ఆప్యాయతలన్నీ ఇప్పుడు మాకు మా కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటున్నాయి అంటే మీ ఆశీస్సులు చాలా చాలా ఆనందంగా ఉంది. దీనికి పేరు పేరున పేరు పేరున ప్రతి ఒక్కరు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ పుట్టపర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంత గొప్ప మనిషికి కోడలుగా వచ్చినందుకు నాకు అసలు మాటలే లేవు చెప్పుకోవడానికి కూడా. అప్పుడెప్పుడు మామయ్య చెప్పినట్టు మార్కుల గురించి చెప్పారు కదా, అసలు ఆ మార్క్స్ అసలు విలువే లేనిది మీ ప్రేమ ముందర. అసలు ఇంత ప్రేమ ముందర ఆ మార్కులు కానీ వేరే ఏది కూడా పనికిరాదు. అందుకేనేమో మామయ్య పొద్దున్న లేచిన నుంచి ఇక్కడ పుట్టపర్తిలో అడుగు పెట్టి ప్రతి ఒక్కరి ఇల్లు తిరిగేది. మేమైతే ఒక హామీ ఇవ్వగలుగుతాను, మామయ్య చేసిన అంతవరకు మేము ఎప్పుడన్నా రీచ్ అవుతామో లేదో నాకు తెలియదు, కానీ ఆయన అడుగుజాడల్లో నడిచి వీలైనంత వరకు పుట్టపర్తి నియోజకవర్గంని నంబర్ 1 నియోజకవర్గంగా మార్చడానికి మాత్రం మా సాయి శక్తులా మేము ప్రయత్నం చేస్తుంటాము.